బీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డం ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి నిజమే

ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరు కూడా జామకాయ బంగాళ దూపు చెప్తండి జామకాయలు చిప్స్ వాళ్ళు కనపడుతున్నాను నీకు పంప కనపడే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్లీట్ కూడా చేయి తెలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ చేయలేదు వెంకి పొన్ నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్వెజ్ తింటా వల్ల కాదండి నాకు ఎందుకో కోలాన్ని చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతకాయ తినన్నారు కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి దా టైలర్స్ సీ ఫుల్ తిన్నావా నో నో అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో హ్మ్ వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు హ్మ్ లెట్ మీ సేని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నిమిషం ఉంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి అవుతారు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అండే చదవవు అరే రేపు మా అప్ప అమ్మని పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన నాన్ నాన్వెజ్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచాడా అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇంటది దిగి చూడాలి మస్తు ఉంటుంది ప్లేస్ అందుకే దైత్యం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దామా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ టే టే ఆ సార్ టీగా వల సార్ ఇది టీయా ఏదో కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకేనండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అది ఉంది మాట ఎలాగుండే నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడేక్స్ అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అయినా రాజుపాలం రా కదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అని ఏదో కార్పియర్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కార్ కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి ఆ నువ్వు ఏరియల్ రా ఏరియల్ వాషింగ్ పౌడర్ పేరు చెప్తాడేంటి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి ది సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ

నాది ఏదైతే మీకు ఎందుకు మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి రాసి తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకంటే మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ అవ్వాలి గోయింగ్ టు స్లీప్ యు వాంట్ టు స్లీప్ నో కొంచెం చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే వెళ్ళరా బాగా నువ్వు లెక్కి వెళ్ళారా పుట్టు పుట్టునా ఇంకోటి స్మైల్ చెప్తాం ఒకరోజు ఉండు నా పండే ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏ అంటుందో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను ట్రైప్ లో అప్లికేషన్ అది ఏంటా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవ వదినంటే తలతో సమానం యదవ కళ్ళు పోతాయి వాడి గురించి ఎందుకు కానీ లేటే అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఏ కర్దా కదా ఓ ద폰రా ఎలాండి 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 ఎలా అని చెప్తాం ఎలాండి చూశారా ఇప్పుడే మొగుళ్ళ ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్లగన వాడు అవుతనే వరా ఒరేయ్ ఇదే బచ్చేటి ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలేవు యే అమ్మని దెరుపోతుంది ఓ పొనియో చెప్తా ఆబే పెగ్గే తోడ్ মার মার పోదా కరెక్ట్ రా ఎలా ఎలాగన ఇప్పుడే నువ్వు నువ్వు పోరాలకి ఏమొందోడు తోట ఉంటావ్ రె ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాకి లోఫర్ ఏదోకి నా కూతురు కావదా అది కాదండి అండి ఏది రక సార్ చూడండి విన్నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటంటున్నాడు తప్పేమొ సార్ నచ్చినబట్టా నన్ను ఇంట్లో వాగావు ప్రసాద్ గారు అనవసరం గొడవ చెయకండి శ్రావణి గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వాడితో మాట్లాడటం నాకు తప్పట్లేదు డుట్ లీవ్ ది ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మా వీడంత చొట్టడానికి ఒరే

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావుగా పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టునా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి

आपसे सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे वाह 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 खत क्यों खून से लिखते वाँगा। हो वाँगा। अरे आगर भाई खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गई पिंकी वावा वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने इज्जत किया उन्होंने इज्जत किया इसका दिल टूट गया इलाका तफुली है है इलाका तफुली है है 나가라 제가 나힌디 파ടಚ್ಚু তামিলิก힌디 చానె హిందీ라도 파ടಚ್ಚু 파డు మరి పడుకోరది ఆ పడుకోరా mere angane mein mere angane mein tumhara kya kaam hai mere angane mein tumhara kya kaam hai jo hai naam wala ho hai jo hai naam wala wohi to badnaam hai mere angane mein tumhara kya kaam hai hey హిందీ పడటచు పాడు తమ్మి Hmm. अरे रंग का भंग जमा फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय ఉన్నాయి కానీ వాట్ థింక్ ఆఫ్ దిస్ ఇస్ ఇట్ హైవే కంపార్ట్మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామన్ సెన్స్ కల కదా ఇటారా తాడు పెరిగాడు పెరగా బుద్ధి దానికి ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం హైట్కి దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి అమ్మా మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నా సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత ఏంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులో మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగానే అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమా

ధీమంతము గల సతికి ధీమంతుడ నగు పతి సతిపతి కోరే బలమే నటనలు నే తెను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా గుచ ఆ సఫారీగా రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషను ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క గారు ఏమిటి గజాల గారు ఏమిటి వేదం నుంచి రైలు అనుకున్నారా రైతు బాగా అనుకున్నారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు సిగ్గులేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతో పరిగేమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడురా ఇప్పటిదాక గజాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ఏ రాక్ చేస్తావ్ ఏ కెవ్ ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారో యాస్ కొండే మామా చూపులతో కారమేసి లాగి చాలా బాగుంది సార్ సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద